ముందుగా మనం తెలుసుకోవలసిన విషయం, అయ్యప్ప ఎవరు?
అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, అణువు నుంచి పరమాణువు దాకా వ్యాపించి ఉన్నది పరమాత్మ స్వరూపం, భక్త సులభుడు, భగవానుడు, జ్యోతిస్వరూపుడు అయ్యప్ప. కులం, మతం, వర్ణం, వర్గం ఏ భేదము లేకుండా ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న అనుసంధానంగా ప్రకృతి స్వరూపంగా పరమాత్మగా ప్రతి జీవాత్మలో నేనే ఉన్నాను అని సహపంక్తి భోజనాల్ని చేయించి తన వద్దకి పిలిపించుకుండే మహాశక్తి స్వరూపుడు అయ్యప్ప స్వామి. ఒక మానవాత్మ పరమాత్మగా దైవం మానుష రూపేణగా భూమి మీదకొచ్చి మనిషి దైవంగా మారిన తీరుని తెలియచేస్తుంది ఆ స్వామి చరితం. అయ్యప్ప చరితానికి సంబంధించి ఎన్నో కథాంశాలున్నాయి.
ముందుగా మనం తెలుసుకోవలసిన విషయం, అయ్యప్ప ఎవరు?
భారతీయ ఆధ్యాత్మిక తత్వ విధులు భగవద్బంధువులు అయిన మీ అందరికీ తెలుసు దశావతారాలు. ఆ దశావతారాలలో శ్రీమన్నారాయణుని అవతారాలు నరసింహ, వామన, పరశురామావతారాలు కేరళ దేశాన్ని పునీతం చేసినట్లుగా భావిస్తాం. అదే సమయంలో రంభ కరంభులనే ఇద్దరు రాక్షస సోదరులుండేవారు. రంభుని పుత్రుడే మనందరికీ తెలిసిన మహిషాసురుడు. మహిషాసురుడు చావు లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందాలని భావించి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మని ప్రత్యక్షం చేసుకున్నాడు. బ్రహ్మ ప్రత్యక్షమై, మహిషా, ఏమి నీ కోరిక అంటే, భూలోకవాసులెవ్వరి చేతను ఈ జీవులెవ్వరి చేతను చావు లేకుండా చిరంజీవత్వాన్ని ప్రసాదించమన్నాడు మహిషుడు. భక్త సులభుడు భగవానుడు కనుక అస్తు అన్నాడు బ్రహ్మ. బ్రహ్మవరం పొందిన మహిషాసురుడు రెచ్చిపోయి నాకు చావు లేదు అని ఇటు భూలోకంలో ప్రజల్ని, అటు దేవలోకంలో దేవతల్ని అతలాకుతలం చేస్తున్నాడు. అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, నరకం చూపిస్తున్నాడు. దేవతలందరూ మహిషాసురుని బారికి తట్టుకోలేక త్రిమూర్తులని ప్రార్థించారు. అన్యథా శరణం నాస్తి అంటూ ఏం చెయ్యాలో నిర్దేశించమన్నారు. వెంటనే త్రిమూర్త్యాత్మకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తి సంపన్నత్వంతో దుర్గమ్మగా, ఆ దుర్గమ్మ తల్లి చండికాదేవిగా రూపు తీర్చుకుంది.
ఆ చండికాదేవి మహిషాసురుని వధించింది. మహిషాసురుని మరణంతో అతని సోదరి మహిషి దేవతలపై పగబూని బ్రహ్మ గురించి తపస్సు చేసింది. ఆ ఘోర తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు మహిషిని. మహిషి ఎవరి చేత తనకి చావు లేకుండా వరం కోరుకుంది. పుట్టిన ప్రతి జీవి గిట్టక మానడు. జన్మనెత్తిన ఏ జీవైనా దేహాన్ని వదలవలసిందే, నీకు మరణం తప్పదు అంటే మహిషి అతి తెలివితో మరణమే తప్పనప్పుడు ఈ జీవుల ఎవరి చేతనూ నాకు మరణం సంభవించకుండా చూసి, ఒకవేళ మరణమే తప్పనప్పుడు ఇద్దరు పురుషులకు పుట్టిన బిడ్డతో మాత్రమే ఆ మరణం జరిగేలాగా వరాన్ని ఇవ్వమని బ్రహ్మని అడిగింది. బ్రహ్మ తథాస్తు అన్నాడు. అది మన అయ్యప్ప స్వామి జననానికి బీజావాప్తి అయింది. అది అంకురం. తత్ఫలితమే హరిహరపుత్రుడుగా, శివకేశవుల బిడ్డగా, ఆత్మసుతుడుగా అయ్యప్ప జననం తదనంతరంలో సాగింది. మహిషి మరణం కుదిరింది. ఇప్పుడు క్షీరసాగర మథనం జరిగింది. ఈ క్షీరసాగర మథనంలో అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని దేవతలకి రాక్షసులకి సమతుల్యంగా పంచే మిషతో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చాడు. అందరి ముందు సాక్షాత్కరించాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణోః విష్ణుశ్చ హృదయం శివః. శివుడు విష్ణువు రెండు ఆత్మలు ఈ అయ్యప్పకి ప్రతీకాత్మ అవ్వాలన్న ఉద్దేశంతో ఆత్మలు రెండూ ఒకటిగా ఆలింగనం చేసుకున్నాయి. ఆ ఒకటైన హృదయాల ఆలోచన మిషతో అయ్యప్ప జననం సాగింది. అది పందళ రాజ్యం, పంబానదీ తీరం. ఆ రాజ్యానికి రాజు రాజశేఖర పాండ్యన్. వేటకై తిరుగుతున్న రాజశేఖరుడికి పంబానదీ తీరంలో బాలుడు కనిపించాడు. అంతలో ఒక దివ్యర్షి వచ్చి, రాజా, సంతాన ప్రాప్తి లేని నీకు ఈ బిడ్డ భగవత్ప్రసాదం తీసుకో, నీ కుమారునిగా పెంచుకో. మెడలో మణిహారంతో నీకు ప్రాప్తించాడు కనుక ఈ బిడ్డకి మణికంఠుడు అని నామకరణం చేసుకో. ఈ బిడ్డకి పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి అతని మహిమలు మీకు తెలుస్తాయి అని చెప్పి బిడ్డని రాజుకప్పగించి వెళ్ళిపోయాడు దివ్యర్షి. పందళరాజు అమితానందంతో బిడ్డని తీసుకుని అంతఃపురానికెళ్లి తన భార్యకిచ్చి జరిగిందంతా చెప్పాడు.
ఆ దంపతులు మణికంఠుణ్ణి అల్లారుముద్దుగా పెంచి అన్ని విద్యలు నేర్పించారు. ఆ తరువాత పందళదేశ మహారాణి కూడా గర్భవతి అయి ఒక మగ శిశువుకు జన్మనిచ్చింది. కొంతకాలానికి పందళరాజు మణికంఠుణ్ణి తన రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేయాలనుకున్నాడు. మణికంఠుడికి పట్టాభిషేకం జరగడం మహామంత్రికి సుతరాము ఇష్టం లేదు. అందువల్ల మణికంఠుణ్ణి తప్పించేందుకు అనేక కుయుక్తులు పన్నాడు. మహారాణి పట్ల తనకు అమిత గౌరవం ఉన్నట్లు నటించి ఆమెకు జన్మించిన వాడికే పట్టాభిషేకం జరగడం న్యాయమని నూరిపోసి ఆమె మనస్సులో విషబీజం నాటాడు. తన పథకం వివరించాడు. మంత్రి ఆలోచనకు తలవగ్గిన మహారాణి తాను తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నట్లు కపట నాటకం ఆడింది. మహారాణికి శిరోవేదన పోవాలంటే పులిపాలతో వైద్యం చేయాలన్నాడు రాజవైద్యుడు. తల్లి పడుతున్న బాధ నిజమని నమ్మి తల్లడిల్లిన మణికంఠుడు తాను పులిపాలను తెస్తానని చెప్పి శివునికి ప్రతిరూపమైన మూడు కళ్ళు కలిగిన టెంకాయలను, ఆహార పదార్థాలను ఇరుముడిగా చేసుకుని విల్లమ్ములు ధరించి ఘోరారణ్యాలకు బయలుదేరాడు మణికంఠుడు. ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న ఇంద్రుడు దేవతలు మణికంఠుని చేరుకుని అతని జన్మవృత్తాంతం తెలిపి మహిషిబారి నుండి తమను కాపాడండి అని వేడుకున్నారు. మణికంఠుడు దేవలోకం చేరి అక్కడ ఉన్న మహిషిని భూమిపైకి పడదోశాడు. మహిషి అరుదానదీ తీరంలో పడింది. మణికంఠుడు ఆమె శరీరంపై నర్తనమాడి మహిషిని వధించాడు. హరిహరసుతుని పాదస్పర్శ వల్ల మహిషికి శాప విమోచనమై ఒక సుందర స్త్రీగా మారిపోయింది. తనను వివాహం చేసుకోమని అయ్యప్పను ప్రార్థించింది. అయ్యప్ప అందుకు నిరాకరించి, ఏ సంవత్సరమైతే నా వద్దకు కన్యస్వామి రాడో అప్పుడు నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. ఆమె సరే అని ఒప్పుకుంది. మహిషి బారి నుండి కాపాడినందుకు దేవేంద్రుడు అయ్యప్పను స్తుతించి తాను మగపులిగాను మిగిలిన దేవతలు ఆడపులులుగాను మారిపోయారు. మణికంఠుడు మగపులిని అధిరోహించి పందళకు బయలుదేరాడు. పులుల గుంపుతో వస్తున్న మణికంఠుని చూసి మంత్రి, మహారాణి ఇరువురూ తాము చేసిన దుష్కృత్యానికి బాధపడి క్షమించమని మణికంఠుని వేడుకున్నారు. తన అవతార లక్ష్యం నెరవేరినందువల్ల మణికంఠుడు మహారాజును సెలవు అడిగాడు. మహారాజు దంపతులు అందుకు బాధపడి, నీ దర్శనం మళ్ళా ఎప్పుడయ్యా అని మహారాణి, నీవు నా రాజ్యంలోనే కొలువై ఉండాలప్పా అని మహారాజు ప్రార్థించగా, ఇక నుంచి మీరు సంబోధించినట్లే అయ్యా, అప్ప అన్న పదాలతో అయ్యప్పగా నేను పిలువబడతాను.
నేను ఎక్కుపెట్టిన అమ్ము ఎక్కడ వెళ్లి పడుతుందో అక్కడ నా కోవెల నిర్మించండి అని చెప్పాడు అయ్యప్ప. పందళరాజ దంపతులు అందుకు సంతసించారు. ఇంద్రుడు దేవశిల్పి విశ్వకర్మను అయ్యప్ప కోవెల నిర్మాణానికి నియమించాడు. పరశురాముడు స్వయంగా తన చేతులతో మూల విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. పద్దెనిమిది రాళ్లను మెట్లుగా కట్టి ఆ పదునెనిమిది మెట్లలో పదునెనిమిది మంది దేవతలను ఆవాహనం చేశాడు. ఆలయంలో జ్ఞానపీఠం ఎత్తుగా కట్టబడింది. దానిపై మోకాలుకు నడుముకు యోగపట్టెడ ధరించి దగ్గరకు చేర్చిన పాదాలతో కుడిచేయి చిన్ముద్రతోనూ మోకాలి మీద ఉంచబడిన ఎడమచేతి ముద్రతోనూ పట్టబంధాసనుడుగా చిన్ముద్రధారిగా స్వామి అయ్యప్ప వెలిశాడు. ఆనాటి నుండి భక్తులు అయ్యప్పను అసంఖ్యాకంగా దర్శిస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం భక్తులు మాలధారులై దీక్ష వహించి అయ్యప్ప సన్నిధానానికి వస్తారు. కోరికలీడేర్చుకుంటారు. స్వామి కృపకు పాత్రులవుతారు.